కలలో కాకరకాయ కనిపిస్తే శుభమా అశుభమా? కలలో కాకరకాయ కనిపిస్తే, చేదు రుచి ఉన్న ఈ కూరగాయ మన కలలో వస్తే స్వప్నశాస్త్రం దాన్ని ఎలా అర్థం చేసుకుంటుంది చూద్దాం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. కలలో పచ్చగా, తాజాగా ఉన్న కాకరకాయ కనిపిస్తే అది ఆరోగ్యాన్ని సూచిస్తుంది. మీ జీవితంలో కొన్ని చేదు అనుభవాలు వచ్చినా వాటి ఫలితం మంచి దిశగా మలుస్తుందని సంకేతం. ఇది శరీర, మనసు శుద్ధికి సూచన. కలలో కాకరకాయ వండడం లేదా తినడం అంటే మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న కష్టాలు తాత్కాలికం మాత్రమే. మీరు ఆ సమస్యలను సహనం, ఓర్పుతో దాటిపోతారు. దీని తరువాత మీ జీవితంలో మధురమైన సమయం రాబోతుంది. కలలో కాకరకాయ పీకడం, కోయడం అంటే మీరు మీ కష్టఫలాన్ని త్వరలో పొందబోతున్నారని సూచిస్తుంది. మీ శ్రమ వృధా కాదు. కానీ పాడిన లేదా కుళ్ళిన కాకరకాయ కనిపిస్తే అది జాగ్రత్త సూచన. మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టమని లేదా కొన్ని పనుల్లో అవాంఛిత ఆలస్యం జరగొచ్చని సూచిస్తుంది. కాబట్టి కలలో కాకరకాయ కనిపించడం శుభం కూడా, హెచ్చరిక కూడా కావచ్చు. తాజా కాకరకాయ అయితే ఆరోగ్యం, విజయానికి సంకేతం. పాడిన కాకరకాయ అయితే జాగ్రత్తలు తీసుకోవాలని గుర్తు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.